రాష్ట్ర మాల ఉద్యోగ సంఘ అధ్యక్షుడిగా మాట్లాడుతూ ఉన్నాం ఈరోజు ప్రకాశం జిల్లా ఒంగోలులో ఉన్నటువంటి కలెక్టరేట్ ముందు రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘం ప్రకాశం మాల ఉద్యోగుల సంఘం మాల మహానాడు మరియు అన్ని మాల సంఘాల ఆధ్వర్యంలో ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణపై ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఆ క్యాబినెట్ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ అదేవిధంగాను వచ్చేసి ఆ మండలంలో ఈ యొక్క వర్గీకరణకి ఎటువంటి ఆమోదం దక్కపోయినా సరే ఈ యొక్క చంద్రబాబు గారి యొక్క గవర్నమెంటు ప్రత్యేక ఆర్డినెన్స్ తెచ్చి ఈ యొక్క భవిష్యత్తులో ఉన్నటువంటి డిఎస్సిని కానీ ఈ యొక్క ఉద్యోగాలన్నిటి కూడా ఇమీడియట్లీగా భర్తీ చేయాలని చెప్పి హుకూం చేయటం నిజంగా మాలల పట్ల చంద్రబాబు నాయుడు గారు చూపిస్తున్నటువంటి పక్షపాత వైఖరిని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం అదేవిధంగా వచ్చేసి మరి ముఖ్యంగా ఈ యొక్క ఆర్డినెన్స్ కోర్టుల పరంగా చల్లవు జాతీయ ఎస్సీ కమిషన్ ముందు నిలబడవు గతంలో కూడా గమనించినట్లయితే జాతీయ ఎస్సీ కమిషన్ ఇటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆర్డినెన్స్ కొట్టేసింది సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డినెన్స్ కొట్టేసింది ఈ యొక్క మందకృష్ణ మాదిగా దళితుల్లో ఉన్నటువంటి ఐక్యతను చెడగొట్టడానికి ఆర్ఎస్ఎస్ బీజేపీ మనవాద పార్టీలతో చేరి భవిష్యత్తులో రిజర్వేషన్ లేకుండా ఈ యొక్క మాలా మాది పిల్లలు అదేవిధంగా దళితు బౌజులు తిరిగి పాలేర్లుగా మార్చడానికి మందకృష్ణ మాదిగా ఒక తొత్తుగా మారాడు దళితు ద్రోహిగా మిగలబోతూ ఉన్నాడు కనుక ఏదేమైనప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక్క మాదిగులకి న్యాయం చేస్తానని చెప్పి వాళ్ళు మబ్బి పెడతా ఉన్నారు మబ్బి అయితే జనాభా లెక్కలు తీసి రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం చేస్తే సుప్రీంకోర్టు కొట్టేస్తుందని మీకు తెలియదా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కనీసం చంద్రబాబు నాయుడు గారు చదవకుండా మీ మినిస్టర్లు కానీ మీ ఎమ్మెల్యేలు కానీ ఎట్ట చట్ట సభల్లో ప్రవేశపెడతారు ఆర్డినెన్స్ ఎలా నిలబడిద్దని చెప్పి తెలియజేస్తూ భవిష్యత్తులో ఈ యొక్క రిజర్వేషన్ వర్గీకరణ ఆర్డినెన్స్ మీద ఈ యొక్క రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘం కానీ మాలలు జేఏసీ తరఫున తప్పనిసరిగా ఛాలెంజ్ చేస్తాము ఈ యొక్క సుప్రీంకోర్టులో ఈ యొక్క వర్గీకరణ తీర్పుని కొట్టేవిస్తామని చెప్పి మీకు సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాము అదేవిధంగా పెరిగిన జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ శాతం పెంచాలి ప్రైవేటైజేషన్లో రిజర్వేషన్ శాతం పెంచాలి అదేవిధంగా దళిత్ బహుజనులకి యొక్క మిగులు భూముల్ని పెంచాలి అదేవిధంగా దళిత్ క్రైస్తవులకు కూడా రిజర్వేషన్ శాతం పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తూ రిజర్వేషన్ వర్గీకరణ వ్యతిరేకిస్తూ ఉన్నాము అదేవిధంగా వచ్చేసి దళితుల ఐక్యత కోరుకునే వాళ్ళు కేవలం ఒక మారలు మాత్రమే దళితుల బహుజన రాజ్యాన్ని భవిష్యత్తులు నిర్మించే వాళ్ళు కూడా మారల నాయకత్వం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్న సమాంతులు ఇంతకు మనం పెద్దలు చెప్పుకుంటారు శాసనమంత చైర్ మనం షార్ట్ నోటీస్ చర్చి జరగాలి చిర్చీయులపై దీన్ని మనం ఒక ఫైనల్ డిసిషన్ తీసుకున్నామన్నా కూడా వారు ఒప్పుకోనంత కారణంగా ప్రభుత్వం దుర్మార్గంగా దుర్మార్గంగా ఒక చీవ తీసుకొచ్చేదానికి ఈరోజు చర్యలు ముందుకేస్తూ ఐదు రోజులు టైం టైం ఫ్రేమ్ పెట్టింది ఒక రోజు డ్రాఫ్ట్ తయారు చేస్తున్నారు ఇంకొక రోజు జీడీఏకి పంపిస్తా ఉన్నారు ఇంకొక రోజు ఏపీబిఎస్ఈ పంపిస్తా ఉన్నారు ఇంకొక రోజు ఏదైతే మనకి లీగల్ గా కావాల్సిన పర్మిషన్ అన్ని కూడా ఆరు నెలల కాలంలో జరగాల్సిన అన్నింటినీ కూడా ఐదు రోజులు